భవిష్యత్తులో బాల్యం ఎప్పుడూ గుర్తుండిపోయేలా విద్యార్థులను అన్ని రంగాల్లో అభివృద్ధి చెందేలా చేయడమే లక్ష్యంగా మాతృ మందిర్ విద్యా సంస్థ నెలకొల్పబడిందని పాఠశాల గురువర్యులు international motivator trainer M L Manohar Ji అన్నారు. ఎన్టీపీసీ కృష్ణానగర్లోని మాతృ మందిర్ స్కూల్లో ఆదివారం సాయంత్రం ఆ స్కూల్ ఇరవై నాలుగో వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాఠశాల గురువర్యులు international motivative trainer M L Manoharji పాల్గొని మాట్లాడుతూ, మాతృ మందిరంలో కేవలం విద్యలోనే కాకుండా డ్యాన్సు, కల్చరల్ ప్రోగ్రామ్స్, వ్యక్తిత్వం వేదికలపై అనర్గళంగా మాట్లాడేలా విద్యార్థులను అన్ని అంశాల్లో తీర్చిదిద్దడం జరుగుతుందని తెలిపారు. ప్రతి స్కూల్లో ప్రతి పిల్లవాడికి ఎనిమిది సంవత్సరాల్లోపు బాల్యం గుర్తుండిపోయేలా అన్ని అంశాల్లో తీర్చిదిద్దితే వారు ఎక్కడికి వెళ్ళినా జీవించే శక్తిని కలిగి ఉంటారని అన్నారు.
జరిగింది. ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ మాతృమందిర్ అనే కాన్సెప్ట్లో పిల్లలకి భవిష్యత్తులో వాళ్ళ బాల్యము ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా, వాళ్ళ బాల్యంలో అన్ని రంగాలలో వాళ్ళు అభివృద్ధి చెందేలాగా, కేవలం విద్యనే కాదు, ఓకే, డాన్స్ కానీ, కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ, లేకపోతే వాళ్ళ వ్యక్తిత్వం కానీ, వాళ్ళ కోఆర్డినేషన్ కానీ, లేకపోతే వాళ్ళు వేదిక మీద మాట్లాడడం కానీ, జీవితం యొక్క అన్ని అంశాలలో వాళ్ళు పూర్తిగా అన్ని విధాలా రాణించడానికి పునాదులు వేయడమే మాతృమందిర్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ ఉద్దేశంతోనే ఈ మాతృమందిర్ని స్థాపించాం. పేరెంట్స్ అందరూ ఇన్నాళ్ళు ఇరవై ఐదు సంవత్సరాలు మాటలు కాదు, ఇరవై ఐదు సంవత్సరాల పాటు ప్రతి మాతృమందిర్ యొక్క యాన్యువల్ డేకి ఇలా రావడం, ఇంత పెద్ద సంఖ్యలో పాల్గొనడం, నాలుగు గంటల కార్యక్రమం చిన్న పిల్లలతో, నర్సరీ పిల్లలతో నాలుగు గంటల కార్యక్రమం చేయడం అంత ఈజీ కాదు. కానీ అలాంటి కార్యక్రమాన్ని అటు మాతృమందిర్ పేరెంట్స్కి, టీచర్స్ దాన్ని పూర్తిగా ఆర్గనైజ్ చేసి దాన్ని పర్ఫెక్ట్గా ప్రజెంట్ చేయడం, దాన్ని అంతే ఓపికగా తల్లిదండ్రులు మీరు కూడా దాన్ని ఉత్సాహంగా తీసుకోవడం నిజంగా చాలా అదృష్టం. నా విన్నపం ఏంటంటే ప్రతి పిల్లవాడికి, అది మాతృమందిర్ ద్వారా కానీ, ఇదే విద్యా విధానం ఎక్కడైనా కానీ, ఎనిమిదేళ్ల వయసు దాకా ఉండే పసిపిల్లలందరికీ, యంగ్ చిల్డ్రన్ అందరికీ, అంటే ఎనిమిదేళ్ల వయసు వచ్చేదాకా వాళ్ళ బాల్యం జీవితంలో ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా వాళ్ళు సంతోషానికి పునాదులు అప్పుడే పడితే భవిష్యత్తులో ఏ కష్టాన్నైనా, ఎలాంటి జీవితాన్నైనా ఎదుర్కొనేలాగా తీర్చిదిద్దే ఈ శిక్షణ ప్రతి పిల్లవాడికి, ప్రతి పట్టణంలో, భారతదేశంలో, ప్రపంచం మొత్తంలో అందరికీ అందాలనేదే మా యొక్క తపన. ఆ తపనలో తపస్సే ఈ మాతృమందిర్ స్థాపన.
అనంతరం ఈ చిన్నారులు చేసిన నృత్య ప్రదర్శనలు, సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. ఇంకా ఈ కార్యక్రమంలో పాఠశాల వ్యవస్థాపకులు ఉషారాణి, పాఠశాల ప్రిన్సిపల్ మధు, రమ్య, ఉపాధ్యాయురాలు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
चंदा चमके चम चम चीखे चौकन्ना चोर, चींटी चाटी चीनी चटोरी चीनी खो। चंदा चमके चम चम चीखे चौकन्ना चोर, चींटी चाटी चीनी चटोरी चीनी खो। कितना मुश्किल है ये गाना जरा। लड़की हृदయం పరుగుదు. తడికి చిగురు తొడుగు పువ్వమ్మా, ఎవరి కనుల చేతి కలవు నువ్వమ్మా. మూవని మనసు పడు పాదమా, ఊహలే ఉలికి పడు ప్రాయమా, ఇందోళంలా సాగే అందాల సెలయేరమ్మ ఆమని.